ఉదయం న్యూస్ కి స్వాగతం ఖమ్మం జిల్లా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానాలు గ్యారంటీ పథకాలను అమలు చేయడంలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విఫలమయ్యారని బీజేపీ రాష్ట్ర నాయకులు వాసుదేవరావు విమర్శించారు ఖమ్మం జిల్లా వైర నియోజకవర్గ కేంద్రంలో భారతీయ జనతా పార్టీ వికసిత్ భారీ సంకల్ప సభను ఘనంగా నిర్వహించారు సంకల్ప సభలో బీజేపీ రాష్ట్ర నాయకులు దేవకి అతిథిగా పాల్గొని మాట్లాడారు కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఏర్పడి పదకొండు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ప్రధానమంత్రి మోదీ నాయకత్వంలో అన్ని సామాజిక వర్గాల ప్రజలకు సంక్షేమ పథకాలు అందే విధంగా కృషి చేశారని అన్నారు ఈ జిల్లా నాయకులు దుద్దుకూరు కార్తిక్ నరేంద్ర చౌదరి టౌన్ అధ్యక్షులు మనుబోలు వెంకటకృష్ణ మండల నాయకులు రామారావు పాల్గొన్నారు ఏ మంచిగా తండ్రి కన్నీళ్లు రాకూడదు అని చెప్పి ఇవాళ పట్నంలో భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో పదకొండు సంవత్సరాలు సుపరిపాలనని పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ యొక్క పరిపాలన గురించి చేసిన సేవ గురించి ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ చేసిన సేవని చేసిన పరిపాలన సుపరిపాలనని చెప్పాలన్న ఉద్దేశంతో దేశమంతా కూడా ప్రతి మండలంలో ప్రతి అసెంబ్లీలో ప్రతి జిల్లాలో కూడా పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేస్తున్నాం దీనికి పెద్ద ఎత్తున ప్రజలు కూడా స్పందిస్తూ ఈ ఫలాలు అందించినందుకు భారతీయ జనతా పార్టీకి నరేంద్ర మోదీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ హర్ష వ్యతిరేకలు చూపిస్తూ మరి వచ్చే ఎన్నికలలో ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో కూడా నరేంద్ర మోదీ గారి పరిపాలన డబల్ ఇంజన్ సర్కార్ వస్తే మా జీవితాలు బాగుపడతాయి అవినీతి పోతుంది మా పిల్లలకి ఉద్యోగాలు వస్తాయి మా పంటలకి బీమా వస్తుంది అదేవిధంగా మా ముసలి మంచి ఆరోగ్య బీమా వస్తుంది అని చెప్పి ఈ రోజున ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో నరేంద్ర మోదీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నారు ఇది మా పార్టీ శ్రేణుల్లో కూడా మంచి సంతోషాన్ని ఉత్సాహాన్ని నెలకొని మరింత పనిచేసే విధంగా మమ్మల్ని అందరూ కూడా ప్రోత్సహిస్తుంది ఇది నరేంద్ర మోదీ పరిపాలన ఇలా ఉంటే మరి ఈ రాష్ట్రంలో ఫోర్ ట్వంటీ హామీలను ఇచ్చి కనీసం నాలుగు హామీలను కూడా పూర్తిగా నెరవేర్చిన పరిస్థితి ఈ కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఈ రాష్ట్రం ఏ విధంగా ఇబ్బంది పడుతుందో ప్రజలందరూ కూడా చాలా ఆగ్రావేశాలతో ఈరోజు ఉన్నారు మొన్ననే మరి రేవంత్ రెడ్డి గారు చాలా స్పష్టంగా అధికారికంగా చెప్పడం జరిగింది ఎక్కడికి వెళ్ళినా మమ్మల్ని చేదరించుకుంటున్నారు ఎక్కడికి వెళ్ళినా మమ్మల్ని పట్టించుకోవటం లేదు ఎక్కడికెళ్ళినా రూపాయి అప్పుకుట్టడం లేదని ఇది ఈరోజు ఈ యొక్క రాష్ట్రం పరిస్థితిని సాక్షాత్తు అధికారంలో ఉన్న ముఖ్యమంత్రి పత్రికా ముఖం చెప్పిన విషయం ఇది ఇట్లా ఉంటే మరి ఈ జిల్లాకు వస్తే ఎంతో మొత్తం అందరూ కూడా పార్టీలు అతీతంగా భారతీయ జనతా పార్టీ కావచ్చు కాంగ్రెస్ కావచ్చు ఇంకో టీడీపీ కావచ్చు అందరూ కూడా చాలా హర్ష చాలా ఆనందపడ్డాం ఇప్పటికైనా మన దుస్థితి ఎలా ఉంది మన అందరు తెలుసు ఇప్పటికైనా మేము భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తే ఏంటంటే అయ్యా కేసీఆర్ గారు రెండు పై ఇల్లు కట్టి డబుల్ బెడ్రూమ్లు కట్టి ఒక నలభై నుంచి యాభై వేలు ఇల్లు పంచిపెట్టి మిగిలిన లక్షా యాభై వేల డబుల్ బెడ్రూమ్ ఇల్లు బూచిగా చూపించి ఎన్నికల్లో మాకు ఓట్లేసి మళ్ళీ అధికారం ఇస్తే మీకు ఇస్తామని చెప్పిండు ప్రజలను కర్రుగాచ్చి వాతావేడికే పోయిండు ఆయన కట్టిండు ఈయన ఇప్పుడు రిబ్బర్లు కట్ చేస్తున్నాడు సరే ఈయనన్నా సరే మిగిలిన డబుల్ బెడ్రూమ్ ఇళ్ళన్ని కట్టిని అన్ని పంచాడంటే ఈరోజు కూడా పంచకుండా ఇంకా చాలా ఉన్నాయి మరి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఖమ్మం రాజీవ్ సౌక్ర కింద దాదాపు వంద కోట్లు ఖర్చు పెట్టి ఒక ఆరు వందల ఇల్లు కట్టారు కనీసంగా వంద కోట్ల ప్రజాధనాన్ని దుర్వినియోగపరిచి రాజీవ్ సౌకర్ డబుల్ లో అన్నాడు గట్టించి ఇప్పుడు దాన్ని అమ్మింది లేదు కనీసం పేద ఇచ్చింది లేదు